ప్రెస్ నోట్: దౌలతాబాద్ మండలం దొమ్మాట మరియు గాజులపల్లిలో ఉన్న దక్షిణ కైలేశ్వర ఆలయంలో చాముండేశ్వరి గురుదత్త పీఠం బ్రహ్మశ్రీ శ్రీరామ్ చరణ్ శర్మ గురూజీ ఆధ్వర్యంలోని విద్యార్థిని విద్యార్థుల చేత సరస్వతికి శివలింగానికి అభిషేకం చేయించారు. ఈరోజు దొమ్మాట మరియు గాజులపల్లి, సూరంపల్లి, ముత్యంపేట విద్యార్థులకు అందరికీ అక్షరాభ్యాసం చేయించి వారికి పరీక్ష ప్యాడ్స్ మరియు పెన్నులు వారికి బహుకరించారు. ఈరోజు అక్షరాభ్యాసం సందర్భంగా తల్లిదండ్రులు పిల్లలందరికీ ఉచితంగా సేవ చేయడానికి మన గురూజీ ముందుకొచ్చి వారికి అభిషేకాలు చేయించి అభిషేకాలు చేయించి వారికి అన్నదానం కూడా చేయించి మరి పిల్లలు మంచి చదువుతో పాటుగా విద్యావంతుల్లో విద్యాబుద్ధులు మేధావులు కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలోని మాజీ సర్పంచ్ పూజిత వెంకారెడ్డి, మాజీ సర్పంచ్ అప్పవారు శ్రీనివాస్, ప్రధాన ఉపాధ్యాయులు ప్రశాంత్ కుమార్, గ్రామ వివిధ తల్లిదండ్రులు పిల్లలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
ఉండాలి అని వారి సమక్షంలో జరుగుతుంది. మహానుభావులు పెద్దవారు మీరు చూస్తున్నారు. ఎన్నో దేవాలయాలు ఈరోజు నాకు తెలిసి కొన్ని వందల వేల దేవాలయాలకు వారి కరకమలములచే నిర్మించి ఆ దేవాలయాలు ఈరోజు ఎంతో భవ్యంగా కొన్ని వేల
One, two.
ఎక్కడ కూర్చుంటావు? ఇక్కడ కూర్చుంటావా? సమన్వి ఇక్కడ కూర్చో.